మంత్రి చెప్తున్నాడు అర్థమైందా నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఆరువాద సంఘటనలు రెండు వేల ఇరవై మూడులో జరిగినాయని హోంశాఖ మంత్రి చెప్తున్నారు

అది కాకుండా ఆ గోద్రా సంఘటన సంబంధించి ఎవరు సాక్షులున్నా అందరినీ చంపేశారు అక్కడ హోంశాఖ మంత్రి ఉండే హీరోయిన్ పాండ్య ఆయన కూడా చంపేశారు అంటే ఎవరు ఏం చేయరు What steps are you and your government willing to take to improve the rights of Muslims and other minorities in your country and to uphold free speech?

సో బేసికలీ ఏం చెప్తుంది అక్కడ ఏది బుల్డోజర్లు పెట్టి అన్ని ముస్లిం ఇల్లు కులగొడుతున్నారు చెప్పి ముస్లింలు ఇబ్బంది పెడితే మంచి హిందువులకు మంచి చేసినట్టు కాదు అందరికి దరిద్రం చేస్తున్నాడు వాళ్ళని బూచిగా చూపెడుతున్నావు అంతే ఇక గాంధీని చంపింది అయితే అందరికి తెలుసు కదా అది ఎవరు చంపినారు ఇల్లే ఇక మనకు తెలిసిన కదా ఇక రైతులు రైతులు యొక్క ఏది యొక్క నిరసన జల్పించలేదు రైతులకు ఎన్ని శుభాలు పెట్టాడో చూడు लोकतंत्र की चननी है मदर ऑफ डेमोक्रेसी है हम अपने लोकतांत्रिक आदर्शों को सर्वोपरि मानते हैं अपने संविधान को सर्वोपरि मानते हैं इसलिए यह वही दिन है भारत के इतिहास का काला दौर था लाखों लोगों ने पूरी ताकत से विरोध किया था लोकतंत्र के समर्थकों पर उस दौरान

दे तो मैं एयरक्राफ्ट देता हूँ सिर्फ उनको एयरक्राफ्ट नहीं दिया गया ये इंपॉर्टेंट चीज कह रहे हैं इजाजत मांगी एयरक्राफ्ट के लिए एंड होम मिनिस्ट्री रिफ्यूज एंड आई टोल्ड प्राइम मिनिस्टर कि ये हमारी गलती से हुआ है अगर हम एयरक्राफ्ट दे देते तो ये नहीं होता तो उन्होंने मुझे कहा तुम अभी चुप रहो मतलब प्राइम मिनिस्टर ने कहा ये हमारी गलती के बारे में मैंने उनको कहा कि ये हमारी गलती है और उन्होंने कहा ये, ये बोल भी चुका था एक दो चैनल को या इसको तो उन्होंने कहा ये सब मत बोलो ये कोई और चीज है वो हमें बोलने दो

So what you are saying? मुझे लग गया था Minister. मैं आपसे शेयर कर सकता हूँ मुझे लग गया था कि अब ये सारा ओनर्स पाकिस्तान की तरफ जाना है तो चुप रहिए मतलब ये तरह की सरकार की चालू पॉलिसी थी कि ब्लेम पाकिस्तान एंड वी विल गेट क्रेडिट एंड इट विल हेल्प आवर इलेक्शन एग्जैक्टली अर्थात मैं दावित लगा रहा हूँ सत्यपाल मालिक का नहीं बीजेपी वाले नहीं मिलने वाले ఓకే కాకపోతే ఇంత అంతా ఆయన ఆయన లోపల దేశభక్తి ఉంది కాబట్టి ఆయన బయటకు వచ్చి ఓకే ఎవరు అట్లా చెప్తే వాళ్ళని ఇబ్బంది పెట్టుకుడు లేపేసాడే వీళ్ళది ఓకే ఏమంటున్నాడు నేను ఇలా త్రెట్ ఉన్నది కాబట్టి ఆర్మీ హెలికాప్టర్స్ ని మనం ఇద్దాము అని అంటే నువ్వు నోరు మూసుకో అని చెప్పిండట అది ఆ విధంగా పుల్వామా దాడి జరిగింది అంటే అర్థమైంది ఇప్పటి వరకు విచారణ జరగలేదు దోషులకు శిక్షలు పడలేదు అంటే అర్థమైంది ఎన్నికల ముందే అయింది బాలాకోట్ ఎన్నికల ముందే అయింది బిపిన్ రావత్ ఎన్నికల ముందే అయింది పుల్వామా దాడి ఎన్నికల ముందే అయింది అంటే అర్థమైంది దాన్ని సెంటిమెంట్ గా వాడుకోవాలి వీళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి వీళ్ళ దోపిడీ నుంచి ప్రజల దృష్టి మరల్చాలి మరల్చి హిందూ హిందూ ముస్లిం సెంటిమెంట్ కొట్టి హిందువులను చంపి అయితే పాకిస్తాన్ కొట్టిండు లేకపోతే కాంగ్రెస్ లేకపోతే చే ఈ సెంటిమెంట్ వాడుకొని వీళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి మరల్చి మళ్ళీ గెలవాలి మళ్ళీ గెలిచి మళ్ళీ దోసుకోవాలి మళ్ళీ నికలము మళ్ళీ సేమ్ దారుణం దారుణం ఇక ఇక్కడ రైతులు ఉద్యమం చేస్తుంటే వాళ్ళ మీద యొక్క బాష్ప గోళ ఒక వాళ్ళని దాడి చేసిండు అలా ఒక ఒక అతనికి బాగా తీవ్ర గాయమైంది తీవ్ర గాయమైంది రక్తంగా అర్థం చూడండి ఎట్లా ఎట్లా తోటి ముస్లిం ముస్లింల ఇల్లు అందరి ఎట్లా ఎట్లా కూడా కొడుతున్నారు అదా ఇక ఇది వీడేమో బీజేపీలో జాయిన్ అయ్యాడు వీడవడు సంజయ్ సరోజ్ అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో ఆ బిజెపి వాళ్లే లష్కరా తొయ్బా ఉగ్రవాద సంస్థకు చందా ఇచ్చినందుకు అరెస్ట్ అయ్యాడు ఇదే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీలో చేరి ఎన్నికలలో ఎంపీ టికెట్ ఎలా పొందుతాడు సంజయ్ సరోజు విని పేరు రెండు వేల పద్దెనిమిదిలో లష్కరే తొయిబా అనే ఉగ్రవాద సంస్థకు చందా ఇచ్చిండని అరెస్ట్ అయ్యిడు వానికి ఎంపీ టికెట్ ఇచ్చిండు వీళ్ళు గాలి జనార్దన్ రెడ్డి ఎన్ని ఎన్ని వేల కోట్లు ఇచ్చుకున్నాడు సిబిఐ కేసుకుని అలాని ఆయనని ఇలా జాయిన్ చేసుకున్నాడు బీజేపీలో అంటే వీళ్ళకి ఎథిక్స్ మోరల్స్ లేవు ఫైనాన్షియల్ ఫ్రాడ్ కానీ ఈ దాడులు కానీ ఎవరు అంటే వీళ్ళు వీళ్ళే చేయిస్తున్నారు డైరెక్ట్ గానీ ఇండైరెక్ట్ గాని మనం అర్థం చేసుకోవాలి ఇది మనకు ఆధారం కూడా ఉంది ఇక్కడైతే मसीद के थे, वाल यात्रा होता हाँ है जब कोई कांग्रेस करता था तो मोदी कहते थे कि क्या इटाली से लाया क्या तो आज हम भी कहना चाहिए कि क्या मोदी के बाप के घर से लाया क्या एक ही बार उन्होंने बॉम्ब स्फोट किए उस समय सभी आर के पदाधिकारी बॉम्ब स्फोट में शामिल थे और मैंने कई बार कहा कि भागवत आयस से पैसे लेता है

इनको ना देश को भला करना है मैं तो कहता हूँ कि सही मायने में ये डेढ़ लोग देशद्रोही है जो भी देश में दंगे होते हैं बॉम्बस्फोट होते है अठारह बॉम्बस्फोट करवाए फायदा किसको हुआ नाम तो मुस्लिमों को लिया यदि हम तो सब कमीशन की बात करते हैं कि जहां भी दंगे हुए जब भी दंगे हुए सब इन्होंने करवाए బాబ్రీ గిరాయి ఫైదా ఒకటే బ్రదర్ ఒకటే మిత్రుల ఈ దుర్మార్గులు మన భారతదేశం వాళ్ళు కాదు కాబట్టి భారతదేశం మీద ప్రేమ ఉండదు ఓకే గతంలో చెప్పినట్టుగా వీళ్ళు ఆర్యులు కాబట్టి మిగతా ఎవ్వరి మీద కూడా ఉండదు అందులో ఎక్కువ ఎక్కువ జనాభా ఉన్నారో వాళ్ళకి ఎక్కువ నష్టం జరుగుతుంది కాబట్టి హిందువులే ఉన్నారు కాబట్టి మూలవాసులు ఉన్నారు కాబట్టి వీళ్ళకి నష్టం జరుగుతుంది